చంద్రబాబు ఎప్పుడు సొంత బలంతో కలవలేదని నమ్మిన వారిని మోసం మీ చంద్రబాబుకు తెలుసు అన్నారు మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు ఈ తప్పుడు పనులు ఈ అమ్మకాళ్ళు కొనుగోళ్లు ద్వారా లబ్ధి పొందగలిగాడు లేదా తను అనుకున్నట్టు తనకు అడ్డంగా ఉన్నటువంటి తన కోరికలకి అడ్డంగా ఉన్నటువంటి ప్రజానాయకుడు ఎన్టీ రామారావు గారిని ఈ అమ్మకాలు కొనుగోలు ద్వారా పడేయగలిగాడు తను అనుకున్నది సాధించగలిగాడు తన రాజకీయ దుర్నీతి ఎత్తుగడలు పారించగలిగాడు కానీ చంద్రబాబు నాయుడు ఇవాళ రాజకీయంగా ఎవరిని కొట్టాలనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్టీ రామారావు గారు లాగా అమాయకుడు కాదు రెండు వేల పదకొండో సంవత్సరం నుంచి రెండు వేల పదకొండో సంవత్సరం నుంచి నారా చంద్రబాబు నాయుడు అనేటువంటి తెలుగుదేశం పార్టీ అంతర్జాతీయ అధ్యక్షుడు అప్పుడేమో రాష్ట్ర అధ్యక్షుడు ఇప్పుడు అంతర్జాతీయ అధ్యక్షుడు ఆయన రెండు వేల పదకొండో సంవత్సరం నుంచి వెనకటికి గజనీ మహమ్మద్ లాగా జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా తొలగించటాకి నిర్వీర్యేటాకి రాజకీయాల నుంచి తోసేటాకి తనకెక్కడ అడ్డంకిగా మారి తనకు మొగుడవుతాడేమో అని చెప్పని భయంతో ఆ రోజు ఉన్నటువంటి కేంద్రంలో అధికారం ఉన్న పార్టీని లేదా ఆ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీని తన అమ్మకోళ్ళు అమ్మకాలు కొనుగోళ్ళ ద్వారా లోబర్చుకోగలిగాడు జగన్ మీదకి ఉసిగొలపగలిగాడు జగన్మోహన్ రెడ్డి గారిని తప్పుడు కేసులు పెట్టించి పదహారు మాసాలు జైల్లో వేయించగలిగాడు కానీ అక్కడితో జగన్మోహన్ రెడ్డి గారేమి రాజకీయాల నుంచి చంద్రబాబు నాయుడికి అడ్డంక పక్కకి పరిపోల గోడ కొట్టిన బంతిలాగా ఎగసిపడి అప్పుడే పుట్టినటువంటి చిన్న పార్టీ ద్వారా రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లకు గాను చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ భారతీయ జనతా పార్టీ మోడీకి ఉధృతమైన వేవ్ ఆ స్థితిలో అరవై ఏడు సీట్లతో ఒక పెద్ద శక్తిగా చంద్రబాబు నాయుడు కళ్ళ ముందు అవతరించాడు అయినప్పటికీ కూడా ఆయనకి మతి మరుపు ఎక్కువ లేదా కుట్రల అలవాటు అయిపోయినటువంటి వ్యవహారం ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని కొని తద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని మానసికంగా కుమ్మదీయాలి తద్వారా రాజకీయాల్లో తనకు అడ్డు లేకుండా చేసుకోవాలని చెప్పినటువంటి తీవ్ర ప్రయత్నం చేశాడు ఎవరిని రాజీనామా చేయించకుండానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద ఫ్యాను గుర్తు మీద గెలిచిన ఇరవై మూడు మందిని యథాతథంగా ఎమ్మెల్యే తనలో కలుపుకుని కండువాలు కప్పి వారిలో నలుగురికి ఫ్యాను గుర్తు మీద గెలిచిన వారికి సాక్షాత్తు గవర్నర్ దగ్గర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయించినటువంటి గనుడైన ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఓ రాజ పెద్ద రాజకీయ ఆషాఢభూతి నీతిచంద్రికలో పెద్ద చూస్తే చూసి నీతిచంద్రిక చదువుకున్న వాళ్ళకి అర్థం అవుద్ది నమ్ముకున్న వాళ్ళని గురువుల్ని మోసం చేసేవాడిని ఆషాఢభూతితో పోలుస్తారు ఆ రోజు దేవశర్మ నట్ట అయితే ఆషాఢభూతి మోసం చేశాడో నమ్మకంగా ఈయన చెప్పేవన్నీ కూడా శ్రీరంగ నేతులు చెప్తూ ఉంటాడు నిన్నమ్మనో చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు అరే అబ్బాయి ఎవడైనా సరే మన పార్టీలోకి రావాలంటే రాజీనామా చేసి రావాల్సిందే ఏం రాజీనామా చేసావు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎంతమందితో రాజీనామా చేయించావు ఎవరితో రాజీనామా చేయించావు ఫోన్ అయిపోయింది నిన్న కాక మొన్న మీ అబ్బాయి కండువాలు కప్పాడు కదా వైసీపీ మేయర్లకి కార్పొరేటర్లకి ఇంకెవడెవడో మీ పార్టీ ప్రెసిడెంట్లు కండువాలు కప్పారు కదా వైజాగ్ కార్పొరేటర్లకి బెజవాడ కార్పొరేటర్లకి ఆడికి ఈడికి వాళ్ళు రాజీనామా చేయక్కర్లేదా ఏ పార్టీ మీద గెలిచారు ఇండిపెండెంట్కి గెలిచారా ప్రకాశం జిల్లా ఒంగోలు మేయర్ ఏ పార్టీ రామాయణ రాజీనామా చేశారా మరి ఎట్లా గెప్పావు అంటే ఎంత తప్పుడు మాటలు మాట్లాడతాడో అవకాశవాద రాజకీయాలు చేస్తాడో చేసే పనులు తప్పుడు పనులు చేస్తూ పగలు ఎంత నీతి వాక్యాలు మాట్లాడతాడో చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ ఉదాహరణలే కదా మన కట్టినట్టు పోనీ పాత ఎప్పుడో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదో లేకపోతే రెండు వేల పద్నాలుగు ముందో కాదు కదా ఇది పట్టుమని నెల కూడా ముప్పై రోజులు కూడా అవలేదు మాసం కూడా అవలేదు కదా మాసం కూడా అవ్వకుండా మళ్ళీ చెప్తాడు రాజీనామా చేయాల్సింది ఎవడన్నా రావాలంటే వాళ్ళకి క్యారెక్టర్ దేనికి క్యారెక్టర్ ఈ ఒంగుళ్ళు దూకుళ్ళు దూకటాగా క్యారెక్టర్ ఏం చేస్తావు వచ్చి ఇలా తెచ్చుకుని అప్పుడు కూడా పట్టుకుపోయా ఒక ముగ్గురిన నలుగురిని ఎంపీల్ని లోక్సభలో గెలిచిన వాళ్ళని ఏం చేసుకుంటావు కూర వండుకుంటావా జగన్మోహన్ రెడ్డి గారునా నువ్వు కుంగ తీసేది వీళ్ళందరినీ చేర్చుకుని ఎవరైతే నువ్వు చెప్పేటువంటి నీతి సూత్రాలు శ్రీరంగ నీతులు క్యారెక్టర్ బాగుండాలి క్యారెక్టర్ బాగుండి రిజైన్ చేసి మనం తీసుకుంటాం నువ్వు ఎంతమందిని తీసుకున్నా జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా అంగుళం కూడా కిందకి దించలేవు పదవులు ఉంటావంటే పోస్తా పోస్తావంటే చంద్రబాబు నాయుడు ఓడిపోలేదా ముఖ్యమంత్రిగా పోలేదా ఓడిపోలేదా ఎన్టీ రామారావు గారు ఓడిపోలేదా ఎన్టీ రామారావు ప్రభుత్వం పడిపోలేదా నీ ప్రభుత్వాలు పడిపోలేదా రెండు వేల నాలుగులో ఓడిపోయి రెండు వేల తొమ్మిదిలో ఓడిపోలేదా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పడినంత మాత్రాన రాజకీయంగా ఏం జరుగుతుంది నువ్వు మళ్ళీ పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యావుగా ఏనాడైనా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోకి రావాలంటే ఎవడకుండా కలుపుకోవాల్సిందే